హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి హైదరాబాద్ నుండి కొచ్చిన్ వెళ్ళవలసినటువంటి ఇండిగో 6A 6707 విమానంలో సాంకేతిక లోపం ఏర్పడింది. గంట నుండి టేకాఫ్ కాకుండా రన్వేపై నిలిచిపోయిన ఫ్లైట్. ప్రయాణికుల్లో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మరియు పాయ వెంకటేశ్వర్లు ఆ యొక్క ఫ్లైట్లో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. వారితో పాటు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నేతలు మొవ్వ విజయబాబు మరియు తుళ్లూరి బ్రహ్మయ్య కూడా ఉన్నారు.